నమస్తే అండి. 5 ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. 5 ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. సంగారెడ్డి డిస్టిక్ అండి, zaheerabad సరౌండింగ్ అండి, న్యాల్కల్ మండల్ అండి, న్యాల్కల్ మండల్ అండి. Only 35 lakhs per acre అండి. Only 35 lakhs per acre అండి. మంచి బ్లాక్ సైల్ ప్రాపర్టీ అండి. ఓకే, ఇంకా నియర్ బై డెవలపింగ్ చూసుకుంటే ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో 161 NHB national highway ఉందండి. తర్వాత ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్లో నిమ్స్ అని 12,600 ఎకరాల్లో కంపెనీస్ పడుతున్నాయి. ఇంకా zaheerabad కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారు కాబట్టి రాబోయే కొన్ని సంవత్సరాలలోనే ఈ ఏరియా ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఓకే, ఇంకా ఇప్పుడు నేను చూపించే భూమి మార్కెట్ ఉన్నప్పుడు 50 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పారండి. 50 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పారండి. కానీ ఇప్పుడు మార్కెట్ డౌన్ ఉండడం వల్ల వీళ్ళకి అమౌంట్ అవసరం అయ్యి 35 ల్యాక్స్ పర్ ఎకర్ అమ్ముకుంటున్నారండి. ఓకే.